శ్రీకాకుళం జిల్లా పలాస కూటమి అభ్యర్థిగా టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతు శిరీష తన నామినేషన్ దాఖలు చేశారు. టీడీపీ కార్యాలయంలో గౌతు శిరీష ప్రత్యేక పూజలు నిర్వహించారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల ఆశీర్వాదాలు పొందారు. ఎటువంటి అట్టహాసం లేకుండా నిబంధనల మేరకు పలాస తహసీల్దార్ కార్యాలయంలో తమ నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా శిరీష తన ఎన్నికల వ్యూహాన్ని, ప్రచార శైలిని వెల్లడించి అందరికీ ఆశ్చర్యపరిచారు. సేవ్ పలాస, సేఫ్ పలాస అనే నినాదంతో రాబోయే ఎన్నికల్లో ప్రజల్లోకి వెళతానన్నారు. గత కొన్ని రోజులుగా నియోజకవర్గంలో పర్యటించేటప్పుడు ప్రజలు తన దృష్టికి తీసుకువచ్చే సమస్యలు, వారు ఎదుర్కొనే బాధలు విని ఆందోళన కలిగించిందన్నారు. తానొక్కదానినే ఇబ్బంది ఎదుర్కొన్నానంటే సామాన్యులు సైతం ఈ పాలకుల చేత కుమిలిపోతున్నారన్నారు. అందుచేత సేవ్ పలాస నినాదంతో ముందుకు వెళ్తానన్నారు. ప్రజలు ఇచ్చే తీర్పుతో గెలుపొంది అన్ని వర్గాల వారిని ఆదుకుంటామని తెలిపారు. ప్రతి చేనుకి నీరు, ప్రతి చేతికి పని అనే నినాదంతో ముందుకెళ్తామని తెలిపారు. సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా తనను అసెంబ్లీకి, ఎంపీగా రామ్మోహన్ నాయుడును పార్లమెంటుకు పంపుతారని గౌతు శిరీష ఆశాభావం వ్యక్తం.
క్షేమం అనుగ్రహించమని, ఆరోగ్యం దయచేయమని, ప్రతి విధమైన ప్రమాదమును తప్పించమని, నీ కృపాసన్నిధి తోడై అయా నడిపించమని, వారి వంశాన్ని అభివృద్ధి పరచమని, అలాగే తెలుగుదేశం పార్టీని దీవించమని తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున దీవించి ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
الإنسان علمه البيان. والشمس والقمر بحسبان والنجم والشجر يسجدان والسماء رفعها ووضع الميزان ألا تطغوا في الميزان وأقيموا الوزن بالقسط ولا تخسروا الميزان والذي وضع الأمانة فاكهة والأرض ذات الأكمام والحب ذو العصف والريحان وبأي آلاء ربكما تكذبان. مولانا الكريم العالمين ستار غفار الرحمن الرحيم حي يا قيوم حنان منان رزاق سميع بشير إن الله لا.
ఉద్యమాల పొత్తు పొడుపు గౌతుల చెన్న, మన గౌతుల చెన్న, ఆశయాల బాటలోనే సాగి వచ్చరా మన గౌతు శిరీష, తాతగారి పోరాట పటిమ తోడుగా మన గౌతు శిరీష.
మాస్టర్ వెనక్కి రండి, వెనక్కి రండి నాయన.
ఓకే ఓకే వచ్చింది మేడం.
మేడం ఇటు చూడండి మేడం.
ఒకసారి చూపిస్తాం ఒకసారి. ఆ, లోపలికి అలౌ చేయట్లేదు అందుకని.
ఓకే ఓకే వచ్చింది madam.
Madam okay, thank you.
Madam sir పట్టుకోవచ్చు.
రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా కూటమి తరఫున ఈరోజు నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. పలాస ప్రజలకి సేవ్ పలాస, సేఫ్ పలాస, ప్రతి చేని చేనుకి నీరు, ప్రతి చేతికి పని, మళ్ళీ పలాసని అభివృద్ధి బాటలో ముందు నిలుపుతానని మాట ఇస్తూ ఖచ్చితంగా కూటమి అభ్యర్థిగా పలాసలో తెలుగుదేశం జెండాని ఎగురవేస్తానని, విజయంతో మీ ముందుకు వస్తానని మీ అందరి ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను.
ఒరే బాబు, లోగోలు దించండి రా నాయన, మొఖాలు కన ముఖం కనబడుతుంది.